విశాఖపట్నంలో జరుగుతున్న భాగస్వామ్య సదస్సు ఏదైతే ఉంటుందో ఆ పారిశ్రామికవేత్తల సదస్సు, దాన్ని విజయవంతం చేసి ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు తీసుకొని రావాలి అనే దాని మీద ప్రభుత్వం పెట్టాల్సిన దృష్టి కంటే కూడా దీని చుట్టూ ఎక్కడ వ్యతిరేక ప్రచారం జరుగుతుందో అని చెప్పే భయమే పాలకపక్షంలోనూ పాలకపక్ష మీడియాలోనూ నెలకొని ఉండడం ఆశ్చర్యం అనిపించింది. స్వయాన ఈ సదస్సు గురించి మీడియా సమావేశం నిర్వహించినటువంటి హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మేడం గారు మీడియా సమావేశంలోనే మేము దీన్ని బ్రహ్మాండం నిర్వహిస్తూ ఉన్నాం, ఇక్కడికి వచ్చే వ్యాపారవేత్తలు తిరిగి వెళ్ళేంత వరకు వాళ్ళ రక్షణ చర్యలు మేమే తీసుకుంటే ఇవన్నీ బాగానే ఉంది, మూడు వేల ఐదు వందల మంది పోలీసులు మోహరిస్తున్నంత వరకు బాగానే ఉంది. దీని గురించి వైకాపా బ్యాచ్ వ్యతిరేక ప్రచారం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోము అంటున్నారు. అసలు వ్యతిరేక ప్రచారం అంటే ఏంటి? జనరల్గా వ్యతిరేక ప్రచారం అంటే ఏంటి? రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని వస్తే, రాష్ట్రానికి ఉద్యోగ కల్పన వస్తే, రాష్ట్రానికి ఉద్యోగాలు వస్తే ఎవరైనా స్వాగతిస్తారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఈరోజు వాళ్ళ సొంత పత్రిక పెట్టిన బ్యానర్ హెడ్డింగ్ అయినా వాళ్ళు జీవోలతో సహా ఆధారాలతో సహా చూపించింది ఏంటి? మా హయాంలో చేసుకున్న ఒప్పందాలు, మా హయాంలో తీసుకొచ్చినటువంటి కంపెనీలు వీళ్ళు మళ్ళీ ఒప్పందాలు చేసుకోవడం ఎందుకు అని చెప్పి కొన్ని ఆధారాలతో సహా వాళ్ళు చూపించారు. వీళ్ళు దానికి సమాధానం చెప్పాలి. అసలు ప్రభుత్వం ఏం చేసినా కూడా పూర్తిగా వత్తాసు పలకాలి, ప్రభుత్వం ఏం చెబితే అది వినాలి, దాని మీద ఎలాంటి వ్యతిరేక ప్రచారము ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొని వచ్చిన ఏదైనా ఒప్పందాలతోటి వీళ్ళు మళ్ళీ ఒప్పందాలు చేసుకున్నా కూడా లేదు ఇది మా ఘనత అని చెప్పి మా పత్రికలు టీవీ ఛానళ్ళు ఎలాగైతే ప్రచారం చేస్తారో రాష్ట్రం అంతా ప్రతి ఒక్కరూ అదే ప్రచారం చేయాలి అనుకుంటే ఇక రాజకీయ పార్టీలు ఎందుకు, ఇక ప్రజాస్వామ్యం ఎందుకు? అల్టిమేట్గా ఉత్తర కొరియాలోనే ఉన్నట్లుంటుంది. అక్కడ ఒక ప్రభుత్వ ఛానల్ ఉంటుంది, వాళ్ళు ఏం చెబితే అదే జనాలు వినాలి. ఇక్కడ అట్లా లేదు కదా. అసలు వ్యతిరేక ప్రచారం అంటే ఏంటో తెలుసా అనిత మేడం? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం నాశనం అయిపోయిందని, ఒక్క రూపాయి ఎవరు ఇవ్వకండి అని, రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ విధించండి అని చెప్పి రాష్ట్రపతి గారికి లేఖ రాశారు చూడండి. అప్పుడు రాష్ట్రపతి గారికి లేఖ రాశారు. అటువంటివి వ్యతిరేక ప్రచారాలు అవుతాయి, అటువంటివి దుష్ప్రచారాలు అవుతాయి. మీరు కొత్తగా ఒప్పందాలు కుదుర్చుకుంటే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో వాళ్ళు ఒప్పందాలు కుదుర్చుకోకుండా ఉంటే దాన్ని ప్రచారం చేయండి, జనాలు వింటారు, చూస్తారు, మాట్లాడుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ గారి హయాంలో కుదుర్చుకున్న ఒప్పందాలు ఇప్పుడు మళ్ళీ కుదుర్చుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు ఈరోజు సాక్షి పత్రిక బ్యానర్ హెడ్డింగ్ ఏ జీవో, ఏ ఒప్పందం, ఏ డేట్ రోజు జరిగింది అన్న అన్ని విషయాలు వాళ్ళు చూపెడుతూ ఉన్నారు. వాళ్ళు చేసింది వాళ్ళు చెప్పుకోకుండా చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా లేదు పాలకపక్షానికి జై కొట్టేటైతే వాళ్ళ రాజకీయం చేయ ఎందుకు, వాళ్ళు విపక్షంలో ఉండడం ఎందుకు?
వాళ్ళు వాళ్ళ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చినవి మీరు మీ హయాంలో మీ క్రెడిట్ వేసుకుంటూ ఉంటే వాళ్ళు అవి చూపెడుతున్నారు కాదు అని మీరు కౌంటర్ ఇచ్చుకోవచ్చు. నిజమేంటో అబద్ధమేంటో మీరు చెప్పొచ్చు. మీకు పత్రికలు ఉన్నాయి, మీకు టీవీ ఛానల్ ఉన్నాయి. అటువైపు వాళ్ళకు ఉన్నటువంటి పత్రికలు వాళ్ళ బలంతో వాళ్ళు ప్రచారం చేస్తారు. అల్టిమేట్గా జనం నమ్మాలి. ఆ అంటే నోరు తెరిస్తే ఇది ఒక వ్యతిరేక ప్రచారం, ప్రభుత్వ వ్యతిరేక ప్రచారం, ఇది కుట్ర, ఇది ఇవేంటండి బాబు. అల్టిమేట్గా భావ ప్రకటన స్వేచ్ఛనో లేకుంటే ప్రజాస్వామ్యాన్నో ఉండనిద్దామనా లేదా నాకు అర్థం కావట్లేదు.